నిత్య జీవితంలో నిత్యం మారే ఈ పరిస్థితుల ప్రభావం అనుకూలంగా ఉంటే దైవారాధన అంటాం, మరి ప్రతికూలంగా ఉంటే అది శనీశ్వరి ప్రభావం అంటాం. పాలలో చంద్రుడి బింబాన్ని చూసినందుకే శ్రీకృష్ణుడు నీలపు నిందలు మోసాడు అంటున్నామే. మరి మన పరిస్థితుల ప్రభావం మారుతున్న ప్రతిసారి శ్రీ శని భగవానుడే మన నీలాపు నిందలను మోస్తున్నాడు. పరిస్థితి అనుకూలంగా లేని ప్రతిసారి శని ప్రభావమే ఎక్కువ ఉందని అందరూ భావిస్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే మరి ఆ శనీశ్వరుడు ప్రసన్నమయ్యేది ఎప్పుడు? కేవలం నల్లని వస్త్రం, నువ్వుల అభిషేకం, వీటికి శ్రీ ప్రసన్నమై శని భగవానుడు తన ప్రభావాన్ని మన జాతకంలో లేకుండా చేసే ప్రసన్నమూర్తి. మరి అంత గొప్పటి ప్రసన్నమూర్తి గురించి ఇప్పటి వరకు మనం మహారాష్ట్రలోని షిరిడీ సమీపంలో ఉన్న శని సింగనాపూర్ శనీశ్వర స్వామి ఆలయం గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఆ ఆలయాన్ని పోలిన మరో ఆలయం మన భాగ్యనగరమైన ఖైరతాబాద్లో కూడా ఉందన్న విషయం మనలో చాలా మందికి తెలిసి ఉండదు. ఈరోజు ఆ ఆలయం గురించిన విశిష్టతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. అనునిత్యం ఆధ్యాత్మికత్వం, దైవనామస్మరణే మన ధ్యేయం. EBOMMA ఛానల్ ప్రేక్షకులకు మరియు అభిమానులకు స్వాగతం, సుస్వాగతం. ఖైరతాబాద్ సెక్రటరేట్ సమీపంలో ఉన్న మింట్ రోడ్లో ఉంది మన శనీశ్వర స్వామి ఆలయం. త్రిశక్తి హనుమాన్ ఆలయం వెనుక భాగంలోనే శ్రీ శని భగవానుడు వేంచేసి ఉన్నాడు. భక్తులకు శక్తిని ప్రసాదించే ఆ హనుమంతుడు, భక్తుల కష్టాలను తీర్చే ఈ శనీశ్వరుడు ఇద్దరూ ఒకే చోట కొలువై ఉండడం భాగ్యనగర వాసుల అదృష్టం. ఇప్పటి నుండి మనం శనీశ్వర స్వామిని మహారాష్ట్రలోనే కాదు, మన తెలుగు రాష్ట్రమైన భాగ్యనగరంలో కూడా దర్శించుకోవచ్చు. మరియు మన అభిషేకాలు, మొక్కులు చెల్లించుకుని శని ప్రభావాన్ని మనపై లేకుండా శని భగవానుని ప్రసన్నం చేసుకోవచ్చు. ఓం శనైశ్చరాయ నమః. పరమశివుడి ప్రథమ గణములలో ఒకడైన శని భగవానుడు ప్రసన్నమూర్తి. ఆయనను ప్రసన్నం చేసుకుంటే మన జాతక దోష ఎలాంటి ఆటంకాలు, చేయబోయే కార్యాల్లో ఎలాంటి ఆటంకాలు ఉండవు. అవును, కేవలం శని భగవానుడు ప్రసన్నం అయితేనే మన జీవితంలో ఎన్నో మార్పులు మీరు ప్రత్యక్షంగానే చూడొచ్చు. ఈరోజు మా ఛానల్ ద్వారా మన భాగ్యనగరంలో ఉన్న శనీశ్వర స్వామి ఆలయం గురించి మరియు ఆ ఆలయం యొక్క విశిష్టత గురించి తెలియజేయాలని మేం చేసింది ఈ చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నంలో మాకు తెలిసిన ప్రత్యక్ష సంఘటనలు మరియు ప్రత్యక్ష సాక్షుల కథనాల ప్రకారం ఈ స్వామి చాలా శక్తివంతులు మరియు ఇక్కడ అభిషేకం చేయించుకున్న భక్తులకు జరిగే పరిణామాలు, ఫలితాలు ప్రత్యక్షంగానే చూశారని మాకు తెలియడం జరిగింది. అలాగే సాధ్యమైనంత వరకు ఇలాంటి ఆధునిక విషయాలను మరియు ఆధ్యాత్మిక సంఘటనలను భక్తుల చెంతకు చేర్చాలన్న ఉద్దేశంతోనే మా EBOMMA ఛానల్ అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటుంది.